అమెరికాలో నూతనంగా నిర్మితమవుతున్న భద్రాద్రి రామాలయం నిర్వాహకులు ఖగోళ యాత్ర చేపడుతున్నారు. అయోధ్యలో మొదలయ్యే ఈ యాత్ర కంబోడియా, ఆస్ట్రేలియా, దక్షిణాఫ్రికా, అర్జెంటీనా తదితర దేశాల మీదుగా భద్రాచలం వద్ద పూర్తవుతుంది. ఈ కార్యక్రమానికి భూమండల ప్రదక్షిణ యాత్ర అని నామకరణం చేశారు. ఆలయ ప్రధాన అర్చకులు పద్మనాభ ఆచార్య ఈ విషయాన్ని వెల్లడించారు. ఈ మేరకు కరపత్రం విడుదల చేశారు. ఆగస్టు పదిహేడు నుంచి సెప్టెంబర్ పదిహేడు వరకు ఈ ఖగోళ యాత్ర కొనసాగుతుందని, అందులో రామభక్తులందరూ చక్కగా పాల్గొంటారని తెలియజేశారు.
పిబరే రామరసం.
జై శ్రీరామ్. భద్రాద్రి సీతారాముల వారి సంకల్పంతో రామదాసు గారు భద్రాచలంలో ఆలయాన్ని ఎలా నిర్మాణం చేశారో copy of the temple Atlanta Cumming అనేటువంటి నగరంలో నిర్మాణం అవుతుంది. రెండు వందల మంది ఈ ఆలయాన్ని రెండు సంవత్సరాలు చెక్కి పూర్తి చేశారు ఆలగడ్డ అనేటువంటి ప్లేస్లో, కర్నూలు పక్కన. ఇప్పుడు కపుల్ ఆఫ్ వీక్స్లో ఈ ఆలయాన్ని షిఫ్ట్ చేస్తూ ఉన్నారండి. సో దాన్ని మనం అమెరికాకి తరలించి అక్కడ నిర్మాణం చేసి ప్రతిష్ఠ చేయాలనేటటువంటి సంకల్పం. అంతేకాకుండా ఈ భద్రాద్రి రామాలయం ఉత్సవమూర్తులు ఖగోళ యాత్ర అనేటువంటి ఒక ఎప్పుడూ మన కలియుగ చరిత్రలో కని విని ఎరుగనటువంటి ఒక యాత్ర జరుగుతోంది. ఆగస్టు పదిహేడు నుంచి సెప్టెంబర్ పదిహేడు సీతారామచంద్ర స్వామి పరివారం అయోధ్య నుంచి ఒక ప్రారంభించి ఈ యాత్ర పూర్తి భూమండలాన్ని ప్రదక్షిణ చేస్తూ ఉండే చేసేటువంటి యాత్ర. సో ముందుగా పూర్వానికి కాంబోడియా, తర్వాత Australia, South Africa, Argentina, California, Alaska, Iceland, Japan, Japan నుంచి మళ్ళీ కాంబోడియా పూర్తిగా ప్రదక్షిణ చేసి తర్వాత కన్క్లూజన్ ప్రేయర్స్ అక్కడి నుంచి భద్రాచలంకి వచ్చి భద్రాచలంలో సీతారాముల వారి కళ్యాణంతో ఇది పూర్తి అవుతుందండి.